అందరికీ నమస్కారం. ఈరోజు మేము చాలా సంతోషించదగ్గ విషయం ఒకటి మీకు తెలియజేయబోతున్నాం. మా విద్యార్థి డి ధీరజ్ శ్రీకృష్ణ yoga ఛాంపియన్గా వరల్డ్ వైడ్ ఏ కాంపిటీషన్ పెట్టినా సరే ఆల్మోస్ట్ ఫస్ట్ ప్లేస్ తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ బాబుకి చిన్నప్పటి నుంచి yoga అన్న ట్రెడిషనల్ ఫ్యామిలీలో నుంచి వచ్చాడు కాబట్టి మార్నింగ్ త్రీ థర్టీకి లేవటం అలవాటు. అందులో మార్నింగ్ లేచినప్పుడు yoga, ఇతర యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటే అన్నిటికంటే బాగా యోగాలో పెర్ఫామ్ చేస్తున్నట్టుగా అనిపించి పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తే, మరి ఆ ఫ్లెక్సి ఫ్లెక్సిబిలిటీ వల్ల కానివ్వండి, చేసే ఎక్సర్సైజెస్ వల్ల కానివ్వండి, యోగాలో ఎక్కడ ఏ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినా సరే ఫస్ట్ రావడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇంతకు ముందు జరిగిన సింగపూర్లో ఏషియన్ yoga ఫెడరేషన్ వాళ్ళు సింగపూర్లో కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. ఆ కాంపిటీషన్స్లో ఆర్టిస్టిక్ సోలో, ఆర్టిస్టిక్ yoga అందులో సోలో విభాగంలో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆ గోల్డ్ మెడల్ కూడా ఫార్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత మన ఏపీ విద్యార్థికి రావటం మరి ఏషియన్ గేమ్స్లో రావడం జరిగింది. అట్లాగే ట్రెడిషనల్ yoga దానిలో కూడా సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. తర్వాత ఆర్టిస్టిక్ పెయిర్ అంటే ఇద్దరు ఈ బాబుతో పాటు ఒకళ్ళు వాళ్ళే ఇస్తారు ఒకళ్ళని, ఆ పెయిర్లో కూడా సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. దాంట్లో గోల్డ్ మెడల్ రావచ్చు, కానీ ఏమిటంటే ఆ పెయిర్ పక్కన ఉన్న వ్యక్తి కూడా ఆ విధంగా పర్ఫామ్ చేయాలి. అది చేయలేకపోతే మనకి సిల్వర్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అట్లాగే రిథమిక్ పెయిర్ దాంట్లో కూడా రిథమిక్ యోగాలో కూడా పెయిర్ విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఒకేసారి ఒకే గేమ్స్లో, ఏషియన్ గేమ్స్లో ఏషియన్ yoga ఫెడరేషన్ వాళ్ళు పెట్టిన ఈ కాంపిటీషన్స్లో ఒకేసారి ఈ నాలుగు మెడల్ సాధించడం జరిగింది. ఈ దీంట్లో ట్వెల్వ్ కంట్రీస్ నుంచి పార్టిసిపేషన్ జరిగితే మరి అందులో ఇండియాకి ఎక్కువ ప్రైజెస్ రావడం, ఆ వచ్చిన ప్రైజెస్లో నాలుగు ఈ బాబుకి రావడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఇక ముందు కూడా ట్వంటీ సిక్స్లో కానీ థర్టీ ఎయిత్లో కానీ ఒలింపిక్స్లో కూడా yoga స్టార్ట్ చేస్తారని విన్నాం. చేస్తే మన ఇండియాకి ఒలింపిక్స్లో కూడా మెడల్ తీసుకురాగలిగే సత్తా ధీరజ్ శ్రీకృష్ణకు ఉంది. మరి ఈ బాబుని ఇంత ఎంకరేజ్ చేసిన వాళ్ళ పేరెంట్స్కి, మరి ప్రోత్సహిస్తున్న మా స్టాఫ్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాబు ముందు ముందు దేశానికి గర్వించదగ్గ మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తూ, మరి భగవంతుడు ఆ బాబుని అలా దీవిస్తారని కూడా, మరి ప్రజలందరి దీవెనలు కూడా ధీరజ్ శ్రీకృష్ణకు ఉండాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.